Robo News కి స్వాగతం.
కాగ్ సిర్పూర్ పేపర్ మిల్లులో కార్మికులకు న్యాయం జరగాలంటే గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాల్సిందే. Telangana Sirpur paper mills employees union అధ్యక్షులు కొంగ సత్యనారాయణ. పేపర్ మిల్లు గుర్తింపు కార్మిక సంఘాల ముఖ్య నాయకులతో సమావేశం. సిర్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారి ఆదేశాలతో కొంగ సత్యనారాయణ ఈరోజు తన నివాసంలో సిర్పూర్ పేపర్ మిల్లులో పరిపాలనలో ఉన్న గుర్తింపు కార్మిక సంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో దాదాపు అన్ని కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు. గుర్తింపు కార్మిక సంఘాల ఐక్య వేదికగా సిర్పూర్ పేపర్ మిల్లులో కార్మికులకు న్యాయం జరగాలంటే గుర్తింపు సంఘం ఎన్నికలు అనివార్యమని సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు గారితో విన్నవించామని, వచ్చేనెల అసెంబ్లీ సమావేశాల ఏర్పాటు సమయంలో హైదరాబాదులోని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారిని, లేబర్ కమిషన్ గార్లను కలవడానికి తగిన సమయము తీసుకుంటామని చెప్పారని, కావున గుర్తింపు సంఘం ఎన్నికలు వచ్చే వరకు కార్మిక సంఘాల నాయకులందరం కలిసి పోరాటం చేద్దామని, అందరం కలిసి కార్మికులకు న్యాయం చేసే దిశగా, స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కలిసి పోరాడుదాం అని నిర్ణయించామని, దాదాపు అన్ని సంఘాలు సహకరిస్తున్నాయని, కార్మిక అధికారుల పైన ఎస్పీఎం కంపెనీ యాజమాన్యం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని, అందుకు గాను ఏ పోరాటానికి అయినా సిర్పూర్ పేపర్ మిల్లులో పరిపాలనలో ఉన్న గుర్తింపు సంఘాల నాయకులు అందరూ ఒకే తాటిపైన వచ్చి పోరాటం చేయడానికి సిద్ధమని తెలియజేశారు. గుర్తింపు సంఘాల ఐక్య వేదిక సమావేశంలో పాల్గొన్న సీనియర్ ఇంటెక్ నాయకులు మురళి, బిఎంఎస్ నాయకులు సి వెంకటేష్, అన్నం రాజన్న, ట్రేడ్ యూనియన్ నాయకులు కలికోట రమణయ్య, అంబాల ఓదెలు, గోగర్ల కన్నయ్య, గోలెం వెంకటేశం, గోగర్ల రాములు, షబ్బీర్ హుస్సేన్, పెరిసింగుల శ్రీనివాస్, గోగర్ల శ్యామ్ రావు, చిట్టవేణి రాజేష్ యాదవ్, బండి శ్రీనివాస్, జాడి అశోక్, లింగంపల్లి శ్రీనివాస్ గారు, సారంగపాణి, ఎస్పీఎం కార్మిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ట్రేడ్ యూనియన్ చట్టాలు తెలిసిన వ్యక్తులు, అనేకమైన అగ్రిమెంట్లలో పాల్గొన్న వ్యక్తులు, ఇక్కడ ఏమా ఏమీలు మంచి అనుభవంతో కూడుకున్న నాయకత్వం అన్ని యూనియన్లు ఇక్కడ ఉన్నారు. అందరం కోరుకున్నది ఒకటే, పార్టీలకు అతీతంగా కార్మికుల శ్రేయస్సు కోసమే మనం పనిచేస్తానికి నిర్ణయం మనం తీసుకోవాలి. ఇప్పుడు ఓదెలన్న చెప్పినట్టు, షబీర్ చెప్పినట్టు, మన రామరాన్న చెప్పినట్టు, మురళి అన్న చెప్పినట్టు, మన బిఎంఎస్ వెంకన్న చెప్పినట్టు, మన గోలెం వెంకన్న, కంపెనీలో కంపెనీ బంద్ అయిన తర్వాత ఏ పరిస్థితి ఉంటే, కంపెనీ చాలైన తర్వాత ఏ పరిస్థితి, ఈ జేకే మేనేజ్మెంట్ కార్మికుల శ్రమ ఎట్లా దోసుకుంటుంది, భారత రాజ్యాంగాన్ని కార్మిక చట్టాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ కార్మికుల శ్రమను దోసుకుంటుంది. ఇది మరి అప్పుడు.
సిర్పూర్ పేపర్ మిల్లులో గుర్తింపు సంఘం ఎన్నికలు, సిర్పూర్ పేపర్ మిల్లో గుర్తింపు సంఘం ఎన్నికలు.
లేకుండా మరి ఫ్యాక్టరీ రన్ అవ్వడం అనేది చట్టపరంగా చట్టంలో లేదు. వదిన ఉన్నదా? చట్టంలో లేదు. కాబట్టి ఖచ్చితంగా రాజ్యాంగానికి లోబడి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఎలక్షన్స్ రావాలని చెప్పేసి చట్టాలు చెప్తాయి.
హలో, అమ్మ ఇంకో సెల్ చేస్తా,
కార్మిక చట్టాలు దో కార్మికుల శ్రమ దోసుకోమని చెప్పేసి ఏ చట్టం చెప్పదు కదా.
ఇంకొక మీటింగ్లో ఉన్నాను.
కాబట్టి ఒక్కటే ఈ జేకే మేనేజ్మెంట్ని కార్మికులకు న్యాయం జరిగే విధంగా తప్పకుండా అందరం కలిసికట్టుగా అన్ని యూనియన్లు కార్మికుల శ్రేయస్సు కోసం మనం తప్పకుండా పోరాటాలు చేద్దాము.